రుద్రంగి గ్రామ ప్రజలు ఒక్కసారి బీజేపీ పార్టీకి అవకాశం ఇచ్చి సర్పంచ్గా గెలిపిస్తే కేంద్ర రాష్ట్ర నిధులతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తారని బీజేపీ పార్టీ సర్పంచ్ అభ్యర్థి నంద్యాడపు వెంకటేష్ అన్నారు. సర్పంచ్ అభ్యర్థిగా బరిలో దిగిన వెంకటేష్ గ్రామంలో విస్తృతంగా ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వెంకటేష్ మాట్లాడుతూ సర్పంచ్గా గతంలో కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇచ్చారని, ఒక్కసారి బీజేపీ పార్టీకి అవకాశం ఇచ్చి తనను సర్పంచ్గా గెలిపిస్తే కేంద్ర ప్రభుత్వం నిధులతో గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తానని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమ సమయంలో రాష్ట్ర సాధన కోసం, అలాగే రుద్రంగి మండల ఏర్పాటు కోసం ఎంతో కృషి చేశానని అన్నారు. విద్యార్థి పరిషత్ నాయకుడిగా ఎన్నో సమస్యలు, కేసులు ఎదుర్కొని నిస్వార్థంగా సేవ చేశానని అన్నారు. గ్రామాలు అభివృద్ధి చెందాలంటే బీజేపీ పార్టీ సర్పంచులను గెలిపించాలని, ఇప్పటి వరకు గ్రామాలలో జరిగిన అభివృద్ధి కేంద్ర బీజేపీ ప్రభుత్వ నిధులతో జరిగిందని అన్నారు. బీజేపీ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నానని ప్రజలు ఆశీర్వదించి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ అధ్యక్షుడు కర్ణావత్తుల వేణు, ఉపాధ్యక్షుడు గండి శ్రీనివాస్, మాజీ మండల అధ్యక్షుడు పడాల గణేష్, బోయిని రాజు, తల్లపల్లి బాలకిషన్ రావు, నేవూరి కిషన్, పెద్ది శ్రవణ్ పాల్గొన్నారు.
గారి నాయకత్వం, వేణుగోపాలరావు గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, రామ లక్ష్మణ జానకి, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Okay, stop.
అందరికీ రుద్రంగి గ్రామ ప్రజలకు మరియు యువకులకు, యువతులకు, మేధావులకు అందరికీ బీజేపీ పార్టీ తరఫున మా బీజేపీ పార్టీ అభ్యర్థించిన సర్పంచ్ అభ్యర్థి నాందడ వెంకటేష్ తరపున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గం మరియు జిల్లా కార్యవర్గం మరి ఏకగ్రీవంగా ఎన్నుకొని మరి నాందడ వెంకటేష్ గారిని సర్పంచ్ క్యాండిడేట్గా రుద్రంగి గ్రామ ప్రజలకు ముందుంచడానికి మరి ఏ పనైనా కేంద్ర ప్రభుత్వ పథకాలతోటి మరి ఆ గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయి కాబట్టి మరి ఈ రుద్రంగి గ్రామంలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవే నేను ముందే చెప్పాను. నేను పార్టీ పదవి తీసుకున్నప్పుడు చెప్పాను, గడప గడపకు తీసుకుపోతా ఈ పార్టీని, గడప గడపలో భారతీయ జనతా పార్టీని ఎగరవేస్తామని, భారతీయ జనతా పార్టీ జెండాను ఎగరవేస్తామని చెప్పి.
భారతీయ జనతా పార్టీ రుద్రంగి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నేను ఈరోజు భారతీయ జనతా పార్టీ మండల శాఖ, జిల్లా శాఖ నన్ను నిర్ణయించడం జరిగింది.
దేశంలో నరేంద్ర మోడీ గారి సుపరిపాలనలో అంత్యోదయ అంటే చిట్ట చివరన ఉన్న ప్రతి ఒక్క పేదవారికి సంక్షేమ పథకాలు అందించాలనే లక్ష్యంతో నరేంద్ర మోడీ గారు పనిచేస్తున్నారు. వారి ఆశయాలకు అనుగుణంగా, నరేంద్ర మోడీ గారి నిర్ణయాలకు అనుగుణంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ సర్పంచ్ అభ్యర్థి నేను మీ ముందుకు రాబోతున్నా. మీరు ఈ కేంద్ర ప్రభుత్వ పథకాలన్నీ కూడా మీ అమలు చేసే దానిలో పూర్తి స్థాయిలో భాగస్వామ్యం అవుతానని, అలాగే నరేంద్ర మోడీ గారి ప్రవేశపెట్టినటువంటి కేంద్ర ప్రభుత్వ నిధులే తప్ప రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఎందులో లేవు అని చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. ప్రజలందరూ కూడా భాజపా వైపు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఇప్పటివరకు అన్ని పార్టీలకు అవకాశం ఇచ్చారు. ఇవాళ మేము గత 15 సంవత్సరాలుగా రుద్రంగి గ్రామ ప్రజల ముద్దు బిడ్డగా ఎన్నో రకాల పోరాటాలు చేస్తూ విద్యార్థి పరిస్థితి నుంచి నేటి వరకు కూడా బీసీ సమస్యల మీద అయితేమి, రుద్రంగి మండల పోరాటాలు అయితేనేమి, విద్యా అలాగే జిల్లా సాధనలు అయితేనేమి, తెలంగాణ ఉద్యమంలోనైతేమి, గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ అరాచకాల అకృత్యాలని ఎండగట్టడంలో అయితేమి ఎన్నో రకాల కేసులను ఎదుర్కొని ఇవాళ ప్రజల పక్షాన పోరాటం చేయడం జరిగింది. మీరు మీకోసము మీ గౌరవాన్ని 10 గ్రామాలకు పోతే రుద్రంగిల వెంకటేష్ తెలుసా అనే పరిస్థితిలో ఈ రోజు వరకు నేను పనిచేయడం జరిగింది. మీరు కనుక ఒక్కసారి నరేంద్ర మోడీ ఆశయాలకు అనుగుణంగా వస్తున్న నేను నన్ను అధిక మెజారిటీతో గెలిపించి ఆశీర్వదించాలని రుద్రంగి గ్రామ ప్రజలందరికీ రెండు చేతులు జోడించి వినమ్రంగా ఓటు అడుగుతున్నాను. రేపటి రోజున మీరు నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించిన రోజు రాబోయే 5 సంవత్సరాలలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని రుద్రంగి తీసుకొచ్చే బాధ్యతగా నేను పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి.